బుధవారం నెల్లూరు జిల్లా సైదాపురం మండలం మొలకలపూడ్లలో పాలేపు వెంకటేశ్వర్లు 55 సంవత్సరాలు లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఇంటికి వచ్చి నిద్రపోతున్న సమయంలో కన్న కొడుకు శివాజీ తెల్లవారుజామున బండరాయితో బాది విచక్షణారహితంగా హత్యకు పాల్పడ్డాడు. కుటుంబ కలహాలతో తండ్రి వెంకటేశ్వర్లను విచక్షణారహితంగా బండరాయితో కుమారుడు శివాజీ హత్య చేశాడని రాపూరు సీఐ విజయ్ కృష్ణ వెల్లడించారు. నిందితుడు శివాజీని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు సీఐ తెలిపారు.
ఈరోజు అనగా 12వ తేదీ 9/24 సైదాపురం మండలం మొలకలపూండ్ల గ్రామములో తెల్లవారుజామున సుమారు 4 నుంచి 5 గంటల ప్రాంతంలో పాలేపు వెంకటేశ్వర్లు వయసు 55 సంవత్సరాలు అన్న అతని కొడుకు అయినటువంటి శివాజీ అలియాస్ శివ అనే అతను కుటుంబ కలహాల నేపథ్యంలో ఒక బండరాయి తీసుకొని నిద్రపోతున్న అతని తల మీద మోది విచక్షణారహితంగా దాడి చేసి చంపేసినట్లు మాకు సమాచారం వచ్చింది. దాని మీద మేము సదరు మొలకలపూండ్ల అరుంధతి వాడికి వచ్చి అతని తమ్ముడైనటువంటి శ్రీనివాసులు వారి వద్ద రిపోర్టు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాము. క్లూస్ టీం కూడా వచ్చింది. క్లూస్ టీం కూడా సంఘటనా స్థలంలో ఆధారాలు సేకరిస్తున్నాము. సేకరించిన తర్వాత శివాజీ అనే అలియాస్ శివ ఎవరైతే చనిపోయినటువంటి కొడుకు ఎవరైతే దాడి చేశాడో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నాము. దర్యాప్తు చేసి చట్టపరంగా అతని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.